ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఎప్పుడు ఒక అనారోగ్య సమస్య, దానివల్ల సుఖ సంతోషాలు ఉండటం లేదు, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు ఒక అద్భుతమైన తేలికైన అందరూ చేసుకోగలిగే ఉపాయం. ఈ ఉపాయానికి ఎటువంటి నియమనిష్టలు అంటే ఆహారం కానీ రోజుతో పని లేదు. ఎలా చేయాలో తెలియచేస్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని మీరు పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మనం ఎంత ధనం ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం లేకపోతే మనకి సుఖం ఉండదు, సంతోషం ఉండదు. అలాగే ధనంతో పాటు ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. మనం చాలామంది ధనానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఆరోగ్యానికి ఇవ్వం. మనకి శాస్త్రంలో, వాస్తుశాస్త్రంలో అలాగే ధనవంతులు కావడానికి, ఆరోగ్యవంతులుగా ఉండడానికి అనేక రకాలైన ఉపాయాలు ఉన్నాయి. మనం కొన్ని చేస్తూ ఉంటాము, కొన్ని చెయ్యము. మీకు ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండి అనారోగ్యమైన అంటే అనారోగ్యపరంగా అంటే ఆరోగ్యపరంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు మీ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుందో మనందరికీ తెలుసు. అలాగే కొంతమంది కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరికి ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూ ఉంటుంది. చాలామంది అంటుంటారు, ఎందుకు తెలియట్లేదు గురువుగారు, ఎన్ని చేసినా పని అవటం లేదని. ఒకటి గుర్తుంచుకోండి, మనం మన ఇంటిలో కానీ మన జాతకంలో కానీ గ్రహస్థితి బాగోనప్పుడు, అలాగే మన ఇంట్లో నకారాత్మక శక్తి వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. మన ఇంట్లోకి ఏదో ఒక నకారాత్మకమైన శక్తి ప్రవేశించని అర్థం. అలాగే ధనానికి లోటు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉండడానికి మనం చిన్న చిన్న ఉపాయాలు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బయటపడతాం. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక యాలిక, ఒక ఐదు రూపాయల కాయిన్. మీరు ఈ ఉపాయాన్ని ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు ఐదు రూపాయల కాయిన్ని అలాగే యాలకి తీసుకొని ఎవరైతే మీ కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి తల చుట్టూతా ఏడు సార్లు ఎడమ నుంచి కుడివైపు తిట్టండి, యాంటీ క్లాక్ వైజ్ ఇలా తిప్పి వారి తల దిండు కింద పెట్టి ఉంచండి ఐదు రూపాయల కాయిన్ని అలాగే యాలకిని. ఇది చేస్తున్నప్పుడు మీరు తిప్పుతున్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. అలాగే ఇది చేసిన తర్వాత, అంటే ఇది చేసి తల కింద పెట్టే వరకు, అంటే పెట్టిన తర్వాత కూడా మీరు మాట్లాడకూడదు. పెట్టేసిన తర్వాత ఆ గది నుంచి మీరు బయటికి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడవచ్చు, ఇది గుర్తుంచుకోండి. అలాగే తల చుట్టూ తిప్పేటప్పుడు కూడా మాట్లాడకూడదు. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో ఆయనతో కూడా మాట్లాడకూడదు, ఆమెతో కూడా మాట్లాడకూడదు. అలా మీరు తిప్పి తల కింద పెట్టేసి బయటికి వెళ్ళాలి. రెండో రోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఈ ఐదు రూపాయల కాయిన్ని అలాగే ఈ యాలకని మీరు ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కొంచెం మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేయండి, అంటే పాతి పెట్టండి. ఇలా మీరు పాతి పెట్టిన తర్వాత బయట ఎక్కడన్నా కొంచెం మట్టి తీసి పెట్టవచ్చు. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న సభ్యులతో, కుటుంబ సభ్యులతో మాట్లాడకుండా కాళ్ళు చేతులు కడుక్కోండి, లేదా స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే కుటుంబ సభ్యులతో మాట్లాడండి. ఇది మీరు అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారికి వారానికి ఒక్కసారి చేయవచ్చు. అలాగే ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, మీరే అనారోగ్యంతో బాధపడుతున్నారు అనుకోండి, మీ అందరికి మీరే తిప్పుకొని తల కింద పెట్టుకొని ఉదయాన్నే తీసుకువెళ్ళి పాతి పెట్టి రావచ్చు. అలాగే తర్వాత స్నానం చేయవచ్చు. ఇది మీకు ఈ ఉపాయాన్ని ఏ సమయంలో అంటే ఏ సమయంలోనే చేయవచ్చు, అది కూడా రాత్రిపూట చేయవచ్చు అని చెప్పాం. అలాగే ఈ ఉపాయం చేసిన రెండు మూడు రోజుల్లోనే మనకి ఫలితం అనేది కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. వారానికి ఒక్కసారి ప్రయత్నం చేయండి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. పొరపాటును కూడా వెనక్కి తిరిగి మాత్రం ఇది పాతి పెట్టిన తర్వాత చూడమాకండి. ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేయండి. ఇది ఎందుకంటే శక్తి, నకారాత్మక శక్తి ఏదైనా ఉన్నప్పుడు అది మనలో ఒంటిలో ఉన్నా కానీ అది ఈ పదార్థంలోకి వెళ్ళిపోతుంది. అలాగే ఐదు రూపాయలు ఎందుకు పెడుతున్నాము అంటే మనం ధనం అంటున్నాం. ఈ శక్తి ఏదైతే దిష్టి దోషం వల్ల కానీ, మనం ఆస్తి బాగా ఉంది, డబ్బులు ఉన్నాయి, దానివల్ల అలాంటి నజర్ తగిలినప్పుడు ఈ పదార్థము అలాగే ఈ కైన్ ఐదు రూపాయల కైన్ అనేది దాంట్లో లాక్కోవడం జరుగుతుంది. దానివల్ల దీనికి ఆ నెగటివ్ ఫోర్స్ అనే ఎనర్జీ ఉంటుంది. అందుకని దీన్ని మనం నీళ్ళలో కలపమని చెప్పలేదు, మట్టి తీసి భూమిలో పాతి పెట్టమని చెప్పాం. తర్వాత నెక్స్ట్ మీకు తగ్గలేదనుకోండి, మళ్ళీ ఒక వారం మళ్ళీ చేయండి. అలా మీరు తగ్గే వరకు కూడా ఇది ప్రయత్నం చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోలు తేలికైన ఉపాయాలు, దీపారాధన గురించి తెలియచేస్తూ ఉన్నాను. ముందు ముందు మీకు మరిన్ని తేలికగా ఉండే వీడియోల్ని మన పెద్దలు చెప్పిన వాటిని మీకు తెలియజేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.